ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో రాష్ట్ర మంత్రులు మేకతోటి సుచరిత, తానేటి వనిత, ఆదిమూలపు సురేష్లు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో మంగళవారం జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో రాష్ట్ర మంత్రులు మేకతోటి సుచరిత, తానేటి వనిత, ఆదిమూలపు సురేష్లు పాల్గొన్నారు. నియోజకవర్గ పాస్టర్ల సంఘం అధ్యక్షుడు విజయ్ కుమార్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ముందుగా మంత్రులు స్టార్ని వెలిగించి వేడుకలను ప్రారంభించారు. అనంతరం కేక్ కట్ చేసి సెమీ క్రిస్మస్ను సందడిగా నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో పాస్టర్లు, ప్రజలు పాల్గొన్నారు. అంతకుముందు పుల్లలచెరువు మండలంలోని ఎన్రపల్లిలో 12 లక్షలతో నిర్మించిన నూతన అంగన్వాడీ కేంద్రాన్ని రాష్ట్ర హోంమంత్రి మేకతోటి సుచరిత, ఆదిమూలపు సురేష్లతో కలిసి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి తానేటి వనిత ప్రారంభించారు. అలాగే ఎర్రగొండపాలెంలో 75 లక్షలతో నిర్మించిన అగ్నిమాపక కేంద్రాన్ని మేకతోటి సుచరిత ప్రారంభించారు. అనంతరం ఎన్జీఓ కాలనీలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు.
మరి ఈరోజు కేక్ కట్ చేసుకొని క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్న సందర్భంగా మరొక మంచి న్యూస్ ఏంటంటే, గౌరవ హోంశాఖ మంత్రుల పుట్టినరోజు కూడా మరి క్రిస్మస్ పండుగ రోజు జరిగిందని చెప్పి మరి ఉందంటే నిజంగా చాలా అదృష్టం. కాబట్టి మెరీ క్రిస్మస్ గ్రీటింగ్ చెప్తూ మరి మేడం గారికి ప్రత్యేకంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలందరి తరఫున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తుంటూ very very happy birthday to you and then many many happy returns of the 25th Christmas. Thank you madam.
భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అని. అలాంటి జ్ఞానమును కలిగినటువంటి దేవుణ్ణి తెలిసినటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఇంకొకటి కూడా మనకి బైబిల్లో తెలియజేస్తారు, జ్ఞానవంతురాలైనటువంటి స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుందని. ఈరోజు ఆ మాటలో నమ్మిక ఉంచి ఈరోజు మహిళా పక్షపాతిగా మహిళలకు అన్ని కార్యక్రమాల్లో భాగస్వామ్యం అందిస్తూ ఉన్నటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే, దేవుణ్ణి క్రీస్తు పుట్టాడు. క్రీస్తు అంటే మనకు లోకానికి రక్షకుడు. ఆయన మన పాపాల విముక్తి కోసం దేవుడు తన బిడ్డను ఈ లోకానికి పంపించినప్పుడు ఆయన చివరి రక్తపు బొట్టు వరకు మన పాప విమోచన కోసం సిలువలో రక్తం కార్చిన విషయం ఆయన ఏ విధంగా త్యాగం చేసింది మనందరికీ తెలుసు. ఒక దేవుని బిడ్డ అంటే ఒక గొప్ప రాజ వంశంలోనో ఎక్కడో కూడా పుట్టించే అవకాశం ఉంది. కానీ ఒక సామాన్య పశువుల పాకలో దేవుడు జన్మించడం అన్నది ఒక తగ్గింపు స్వభావాన్ని సూచిస్తుంది. అది ప్రతి ఒక్క క్రైస్తవ బిడ్డ కూడా మనం గుర్తుంచుకోవాల్సింది, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును అని బైబిల్లో ఏదైతే చెప్పిందో ఆ విధమైనటువంటి తగ్గింపు స్వభావాన్ని మనం ఏర్పరచుకోవడం చాలా అవసరం. మరి ఇందాక సోదరి వనిత గారు చెప్పారు, మనకు వచ్చేటువంటి ఇబ్బందులు మనం ఏంటంటే చిన్న చిన్న అసంతృప్తులు పెంచుకొని మనలో మనం గొడవ పడుతూ ఉంటాం. ప్రేమపూర్వకంగా ఉండాలి. దేవుడు చెప్పిన దాంట్లో మనం 50% అన్నా ఆ ప్రేమ స్వభావాన్ని కలిగి ఉంటే చాలా సమస్యలకు పరిష్కారం అవుతుంది అని చెప్పడం జరిగింది. మరి అలాంటి స్వభావాన్ని మనమందరం ఏర్పరచుకున్నట్లయితే మన తగ్గింపు స్వభావాన్ని బట్టి మనల్ని దేవుడు హెచ్చిస్తాడు. ఖచ్చితంగా మనము క్రైస్తవ విశ్వాసులుగా దేవుడు చెప్పినట్లు దేవుడి మీద నమ్మిక ఉంచినట్లయితే చిన్న రంధ్రంలో నుండి ఒంటిని దూరమన్నా దూరేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి అలాంటి విశ్వాసాన్ని ప్రతి ఒక్క క్రైస్తవ సోదరుడు సోదరిమణి అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముందు చెప్పినటువంటి మన మంత్రి గారు సురేష్ గారు చెప్పారు, ఏదైతే క్రైస్తవం అంటే అదేదో ఒక కులానికి సంబంధించిందో అలా అనుకుంటారు, కానీ ప్రతి ఒక్కరూ అనుసరించదగినటువంటి ఒక మార్గం. ఎందుకంటే బైబిల్లో ఒకటే మాట, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమని. మనం ఆ ఒక్కదాన్ని అలవర్చుకోగలిగితే ఈరోజు దేవుడు చూపినటువంటి మార్గంలో మనం పయనించేటట్లే మనం అలాంటి ఒక విశ్వాసాన్ని పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈరోజు మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి పథకాలు అన్నీ ఒక ఎత్తు అయితే, వారు పాదయాత్ర చేసిన సందర్భంగా మరి ప్రజలలో మమేకమైనటువంటి తీరు ఏదైతే ఉందో ఆ రోజు మన ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబాలు కూడా వారి యొక్క కన్నీటి ప్రార్థనలో మాకు ఒక మంచి పాలకుడు కావాలి అని కోరుకున్న విధంగా ఈరోజు మన యొక్క విశ్వాసానికి అనుగుణంగా ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల పక్షంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఇప్పటికి వరకు ఇచ్చినటువంటి సంక్షేమం ఏదైతే ఉందో రాబోయేటువంటి రోజుల్లో కూడా మనకు ఖచ్చితంగా అందిస్తారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే కుటుంబం అభివృద్ధి చెందాలి, అన్ని రంగాల్లో మనం అవకాశాలు పొందాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంగా మరి ఈరోజు దళితులు ఎవరైతే ఉన్నారో ఇంత ప్రముఖ స్థానాలు ఉన్నామంటే ఒక విద్యాశాఖ మంత్రిగా కానివ్వండి, ఒక హోంశాఖ మంత్రిగా, ఒక ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మంత్రిగా, ఇంకా అంటే 5 శాఖలు ఇచ్చారు దళితులకి. ఎప్పుడూ కూడా లేదు చరిత్రలో మనకు దళితులకు ఇంత పెద్ద పీట వేస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు 60% మంత్రివర్గాల్లో స్థానాలు కల్పించారు అంటేనే అది ఈరోజు మనకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అని తెలియజేసుకోవడం. ఎందుకంటే నాకు హోంశాఖ, మరి సురేష్ గారికి విద్యాశాఖ, ఇలాంటి ప్రాధాన్య శాఖలు కట్టబెట్టాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈరోజు దళితుల పక్షపాతిగా ఈరోజు పెద్ద పెద్ద స్థానాలు కల్పించినటువంటి ఘనత, మరి ముఖ్యంగా మహిళగా కూడా మాకు ఇలాంటి అవకాశాలు కల్పిస్తున్నటువంటి ఘనత కూడా మరి దేశ చరిత్రలో ఎక్కడా లేదు. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పాలన. మరి మనమందరం కూడా ఏ విధంగా గతంలో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నామో అదేవిధంగా మనం మీ అందరి ప్రార్థనలో కూడా ప్రతిరోజు మన ముఖ్యమంత్రి గారిని, అలాగే మన మంత్రివర్యుల్ని, మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని కోరుకుంటా ఉన్నాం. మరి ఈ నియోజకవర్గానికి వస్తే మీరు చాలా దేవుడి యొక్క భయభక్తులు కలిగి ఉన్నారు. మరి ఇంత సమయం అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా క్రమశిక్షణ తప్పకుండా ఇంత శ్రద్ధగా వింటున్నారు అంటే నిజంగా సురేష్ గారు అదృష్టవంతులు అనుకుంటున్నాను నేను, మీరు ఇలాంటి మంచి సంఘం వారికి అండగా ఉన్నందుకు. మరి అంతేకాకుండా మీరు కూడా చాలా అదృష్టవంతులు, ఎందుకంటే ఎంతో ఉన్నత విద్య చదివి ఒక ఉన్నత ఉద్యోగం చేస్తూ మరి వారు ప్రజాసేవలోకి రావడం, మరి అది ముఖ్యంగా మీ ఎర్రగొండపాలెంలో వారు శాసనసభ్యులుగా ఉండి ఒక మంచి విద్యాశాఖను నిర్వహిస్తూ ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మానస పుత్రికలైనటువంటి విద్యలో, వైద్యంలో వారు ఇస్తున్నటువంటి సూచనలు, సలహాలు ఎంతో గొప్పగా ఉన్నాయి. మరి ఈరోజు రాష్ట్రంలో మనకు కావాల్సినటువంటి విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి, సక్రమంగా అందించేటువంటి ఘనకార్యాలలో మీ మంత్రివర్యులు కూడా పాలిభాగస్తులైనందుకు చాలా గర్వంగా కూడా ఉంది. ఇంకొకటి చెప్పుకోవాలంటే మరి వారి యొక్క విద్య ఏదైతే ఉందో, వారి యొక్క ఉద్యోగం కానివ్వండి, ఈ నియోజకవర్గ ప్రజలకు శ్రీరామరక్షలాగా ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క అవసరాలు ఏవైతే ఉన్నాయో వారు గుర్తించి వాటికి పరిష్కారం చూపించి మరి మీ యొక్క భవిష్యత్తులో అలాంటి మంత్రివర్యులు మళ్ళీ మళ్ళీ మీకు స్థిరంగా ఉండిపోతారని చెప్పేసి మీ యొక్క ఈ అభిమానాన్ని చూస్తుంటే అర్థమవుతూ ఉంది. మీ యొక్క ఆశీర్వాదాలు మాకెప్పుడు నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మమ్మల్ని ఒక ఆత్మీయంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఆహ్వాన కమిటీ సభ్యులు, అదేవిధంగా మీ గౌరవ మంత్రివర్య వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయేటువంటి క్రిస్మస్ నుండి మరి వచ్చే క్రిస్మస్ వరకు మనందరి జీవితాల్లో ఆ దేవుడు సంతోషాన్ని, ఐశ్వర్యాన్ని, అభివృద్ధి కలుగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
పెళ్లి కాకుండా పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించడం అనేది అది దైవ కార్యం అయినప్పటికీ ఈ లోక సంబంధంగా అది భరించడం చాలా కష్టం. అలాంటి కష్టాన్ని భరిస్తూ తన జీవితాన్ని మనకిచ్చింది. యేసయ్య ఈ భూమి మీదకి వచ్చి మానవ రూపంలో జన్మించి మన కోసం, మన పాపాల కోసం తన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని ఇచ్చారు మనకి. మరి మనమేమిస్తున్నాం?
కనీసం పక్క వాళ్ళని కూడా ప్రేమించలేము. పక్క వాళ్ళ దాకా ఎందుకు, మన ఇంటిలో ఉన్న మన రక్త సంబంధులనే ప్రేమించలేము, కనీసం ప్రేమను కూడా ఇవ్వలేము. అది మన పరిస్థితి. బైబిల్ ఏం చెప్తుంది? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తుంది. మనం కనీసం పొరుగువారిని మనంతగా ప్రేమించకపోయినా ఓ 50% ప్రేమిస్తే ఈ లోక సంబంధమైన గొడవలు తగువులు అంత అవసరం ఉండదు. ఎగ్జాంపుల్ మీకు అందరికీ అర్థమయ్యేది ఏంటంటే, మనము ఈ లోకంలో ఎంతకాలం బ్రతుకుతాము, ఎప్పుడు ఏమో.